తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నా పేరు భువనగిరి శ్రీనివాస్ నేత. పంతొమ్మిది తొంభై ఏడు మార్చి ఎనిమిది తొమ్మిది తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్రం కోసము, తెలంగాణ ఆకాంక్ష కోసము సదస్సులో పాల్గొని నిర్వాహకునిగా బాధ్యత వహించిన ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇంకా మేము అసలు తెలంగాణ వాదుల బ్యానర్ మీద ఇంకా పనిచేస్తూనే ఉన్నాం. మా తెలంగాణ కోసం ఉద్యమించిన వాళ్ళందరినీ ఏకీకరణ చేయడానికి ఈరోజు ఈటల రాజేందర్ గారి దగ్గరికి వచ్చి మా యొక్క సమస్యలు విన్నవించుకుంటున్నాము. మా సమస్యలు ఏంటంటే, తెలంగాణ కోసం ఆకాంక్ష మాది, తెలంగాణ నెరవేరింది కానీ మేము అనుకున్న తెలంగాణ రాలేదు. కనీసం తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళ కుటుంబాలనన్నా గౌరవించి బతుకు బతుకు కోసం వాళ్ళకి ఏదన్నా ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈటల రాజేందర్ గారిని కలిసి మా యొక్క విజ్ఞాన పత్రాన్ని, విన్నపాన్ని విన్నవించి మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని మాకు మాట ఇచ్చిండు, హామీ ఇచ్చిండు. దృఢ సంకల్పంతో మీ వెంటనే ఉంటా అంటున్నాడు. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కేంద్రంలో ఉంది, రాష్ట్రంలోకి రావాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పరిపాలన చేస్తే అసలు తెలంగాణ వాదులు అందరికీ కూడా సమాన న్యాయం జరుగుతుందని భావిస్తూ ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశంతో మేము కోరుకునేటివి కూడా ప్రాథమికమైనయే, సాధారణమైన డిమాండ్లే. మాకు నెలకింత ఉపాధి కోసం మా మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తే అనారోగ్యం గురైతే కనీసము ఒక మాత్ర తెచ్చుకోవడానికి కూడా మా దగ్గర డబ్బు లేని పరిస్థితి ఉన్నది. ఈరోజు తెలంగాణ కోసము కేసీఆర్ తెచ్చిండు అనేది అన్ని జూటా మాటలు, బట్టెబాజీ మాటలు, ఊకదంపుడు ఉపన్యాసాలతో ఉర్రూతలు ఊగించిండేమో కానీ ఈరోజు ఆ కేసీఆర్ కుటుంబాన్ని, పాలనని అంతమొందించాలని మా అసలు తెలంగాణ వాదుల ఐక్య వేదిక నుంచి అతన్ని నిర్వీర్యం చేయడానికి మేము భారతీయ జనతా పార్టీ తోటి మాజీ మంత్రి ఈటల రాజేందర్, తాజా ఎమ్మెల్యే, హుజూరాబాద్ ఎమ్మెల్యే, ఆ తెలంగాణ చేరికల కమిటీ చైర్మన్ కాబట్టి మేము ఆయనకు విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడానికి వచ్చాం. జీరో జిఎస్టీ అనేది దొంగ మాటలు అని.
ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో పరిపాలన ఏ రకంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారో అది ఒక ప్రభుత్వం చూస్తున్నాం. తప్పుడు వ్యవహారం చేస్తూ జిఎస్టీ మీద తప్పుడు ఆరోపణలతోని కేంద్ర ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకతతోటి జిఎస్టీ మీద తప్పుడు సమాచారం ఇస్తున్నారు. మామూలు నేత కార్మికులకు ఎలాంటిది జిఎస్టీ సంబంధం లేదు. పైన ఇరవై లక్షలు పైన నలభై లక్షల పైన ఉన్న వాళ్ళకే జిఎస్టీ వర్తిస్తుంది. ఇది సాధారణ చేనేత కార్మికులకు కూడా జిఎస్టీ ఉందని చెప్పి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేసి తప్పుదోవ పట్టిస్తుంది ఒక ప్రభుత్వము. అయితే ఇప్పుడు కూడా వచ్చే స్కీములను కూడా అన్ని రకాలుగా తొక్కిపెడుతూ మాకు ఓట్లు వేస్తేనే మేము స్కీములు ఇస్తామనే రకంగా ఈ యొక్క ప్రభుత్వం ఉన్నది. రకాలుగా తొక్కిపెడుతూ మాకు ఓట్లు వేస్తేనే మేము స్కీములు ఇస్తామనే రకంగా ఈ యొక్క ప్రభుత్వం ఉన్నది. కానీ వాళ్ళకి సరైన న్యాయం చేయాలని చెప్పి మేము ఈటల రాజేందర్ గారి ద్వారా కోరుతున్నాం.
నే నేతా మోత పద్మశాలి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్గా, కో కన్వీనర్గా రచ్చ శ్రీనివాస్ నేత.